పోసాన్ని అరెస్ట్ చేశారు కదా, అది గవర్నమెంట్ కక్షల వల్ల చేశారా లేకుంటే అతను తప్పు చేశాడనేది అరెస్ట్ చేశారా?
యా, డెఫినెట్ గా అండి. అది దానిలో ఎలాంటి ప్రభుత్వ ప్రమేయం లేదు. అది ఆ, కక్షపూరిత అరెస్ట్ కాదు. అదే అది అతన్ని ఇప్పుడు కాదు, గత సంవత్సరం క్రితమే అతను అరెస్ట్ చేయాలి. అతను అరెస్ట్ అతను వ్యాఖ్యలు చేసి కూడా గత ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోయింది. ఇంత లేట్ గా అరెస్ట్ చేయడం పట్ల కూడా మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము చాలా ఆ, బాధపడుతున్నాము. ఇలాంటి వ్యక్తులను మనం ఎప్పుడూ అరెస్ట్ చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇతను ఒకనే కాదండి, ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయాలి. రోజా కానీ, ఇంకా ఆ, కొడాలి నాని కానీ, ఇంకా శ్రీరెడ్డి కానీ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు తిట్టిన ఆ, మాటలకే, వీళ్ళు తిట్టిన భాషకే, వీళ్ళు వాడిన భాషకే బాధపడి ఆ, తప్పైంది, ఇలాంటి వ్యాఖ్యలను మేము వాపస్ తీసుకుంటున్నాము, ఇలాంటి ఆ, మాటలను మేము వాపస్ తీసుకుంటూ ఎవరికన్నా ఇంకా ఇబ్బంది కలిగి ఉంటే మేము ఈ రాష్ట్రం వదిలిపెట్టిపోతా, అట్లాంటి వ్యాఖ్యలు కూడా చాలా సార్లు మళ్ళీ రిటర్న్ కూడా వాళ్ళు వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇది నార్మల్ గానే అరెస్ట్ చేశారని మేమైతే అనుకుంటున్నాం.